అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. Neti Stree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. ఇవాళ గ్యాస్ట్రిక్ ఇష్యూ. ఈ ఇష్యూ లేని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు అని అనుకోవచ్చు. రీజన్స్ ఏంటి అని చూసుకుంటే ఫస్ట్ నేను చెప్పేదే మన లైఫ్ స్టైల్, మన ఫుడ్ హ్యాబిట్స్. ఎక్కువగా జంక్ ఫుడ్ తినటం, ఎక్కువగా బయట ఫుడ్ తినటం, ప్యాకెడ్ ఫుడ్ తినటం, ఎక్కువ మసాలాస్తో ఉన్న ఫుడ్ తినటం, ఎక్కువ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసిన ఫుడ్స్ తినటం, ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ని తెచ్చిపెడతాయి అన్నమాట. అయితే సిమ్టమ్స్ అనేది బాడీ నుంచి బాడీకి కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. ఒక్కొక్కరికి పొట్ట ఉబ్బరంగా ఉండొచ్చు, ఒక్కొక్కరికి గడబిడ అయిపోవచ్చు, ఒక్కొక్కరికి ఈ చెస్ట్ దగ్గర పట్టేయచ్చు, ఒక్కొక్కరికి వెనక వీపు దగ్గర పట్టేయచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్. అయితే మన లైఫ్ స్టైల్ అంటే నిద్ర సరిగ్గా పోకపోవటం, అసలు స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా ఉండటం, ఇలాంటి వాళ్ళల్లో మనం గ్యాస్ట్రిక్ ఇష్యూస్ చూస్తూ ఉంటాం అన్నమాట. అయితే గ్యాస్ట్రిక్ కోసం మీరు ఏదైతే ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారో లేదా సమ్ పింక్ కలర్ లిక్విడ్స్ లాంటివి తాగుతూ ఉంటారు, అవన్నీ కూడా ఏంటంటే జస్ట్ ఒక టెంపరరీ రిలీఫ్ కోసం మాత్రమే. అయితే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ నుంచి బయటపడాలి అంటే ముందు మన లైఫ్ స్టైల్ని సెట్ చేసుకోవాలి, మన ఫుడ్ హ్యాబిట్స్ని సెట్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ అంటే మనకి ఇప్పుడు మేజర్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్కి స్లీప్ అండ్ స్ట్రెస్, వీటిల్ని మనం how to manage them, వాటిని ఎలాగ మనం మంచిగా నిద్ర ఎలా పోవాలి, స్ట్రెస్ లేకుండా ఎలా ఉండాలి అనేది మనం ముందు ఫైండ్ అవుట్ చేసుకోవాలి. When it comes to food, food విషయంకి వచ్చేటప్పటికి అసలు మనం ఫుడ్కి ఫుడ్కి మధ్యలో ఎంత గ్యాప్ ఇస్తున్నాం, అర్లీగా తింటున్నామా, కరెక్ట్గా బెడ్ టైంకి ఒక అరగంట ముందు తింటున్నామా, లేదంటే చాలామంది పడుకునే ముందే తిని పడుకుంటారు. అలాంటి వాళ్ళలో డైజెషన్ ఇష్యూస్ చాలా ఉంటాయన్నమాట. సో అవి గ్యాస్ట్రిక్ ఇష్యూస్గా టర్న్ అవుట్ అవ్వచ్చు. అండ్ కొద్దిమంది ఏంటంటే ఫ్రీక్వెంట్గా తినడం, అంటే గ్యాప్ ఇవ్వరు ఫుడ్కి ఫుడ్కి మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తే ఆ డైజెషన్ అనేది అవ్వటానికి ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. అలాంటివి మెయింటైన్ చేయరు చాలామంది. అండ్ ఎక్కువ స్పైసెస్, ఎక్కువ సాల్టీ ఫుడ్స్, ఎక్కువ ఇందాక చెప్పినట్టు ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసిన ఫుడ్స్ లాంటివి తినడం వలన కూడా మనకేంటంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తాయి. సో అలాంటివి ముందు ఆపేయటం. అండ్ ఫస్ట్ గ్యాస్ట్రిక్ వస్తుంది అన్నప్పుడు మనం ముందు కొంచెం చెక్ చేసుకోవాలి, లైక్ అసలు ఎందుకు నాకు ఈ ఇష్యూ వస్తుంది, What are the main reasons? ఫుడ్లో చేంజ్ అయిందా, లైఫ్ స్టైల్లో చేంజ్ అయిందా, లేదంటే పర్టికులర్ ఫుడ్స్ నేను ఎక్కువ తిన్నప్పుడు వస్తుందా, నాకు ఎప్పుడు గ్యాస్ట్రిక్ ఇష్యూ వస్తుంది అనేది మనం చూసుకోవాలి. సో చూసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఆ పర్టికులర్ రీజన్ ఏంటో తెలుస్తుంది. రీజన్ తెలిసినప్పుడు దానికి మనం చక్కగా మనం అక్కడ ఏం చేస్తే మనం గ్యాస్ట్రిక్ నుంచి బయటపడతాం, గ్యాస్ట్రిక్ ఇష్యూ నుంచి బయటపడతామని చూసుకొని మనం చక్కగా ఫాలో అవ్వచ్చు. సో ఇవాళ గ్యాస్ట్రిక్ ఇష్యూతో బాధపడుతూ మన దగ్గరికి జాయిన్ అయినటువంటి ఒక ఫీడ్బ్యాక్తో మనం ఇవాళ మీ ముందుకు వచ్చేసాం. సో తనెవరు, అసలు తను దేనికోసం జాయిన్ అయ్యారు, తన ఇష్యూ అసలు ఎన్ని రోజుల్లో క్లియర్ అయింది అనేది మనం తెలుసుకుందాం. సో చలో.
అనుష గారు బాగున్నారా?
బాగున్నాను మేడం. హాయ్ మేడం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. సో అనుష గారు, అసలు నేటి స్త్రీ ఒకటి ఉంది, ఇలా హెల్దీగా వెయిట్ లాస్ అనేది చెప్తారు అని మీకు అసలు ఎప్పుడు తెలిసింది?
నాకు 6 మంత్స్ బ్యాకే తెలిసింది మేడం. కాకపోతే నేనేంటంటే ఆగాను, అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది, జాయిన్ అవుదామా లేదా అంటే. నేను ఎట్లా చూసానంటే న్యాచురల్ గానే ట్రై చేద్దామని చూసాను. కానీ బయట చాలా మార్కెట్స్ లో చూస్తుంటే ప్రోటీన్ పౌడర్స్ అని, షేక్స్ అని చూపిస్తున్నారు.
ఓకే. ఆ, అవును.
మీ ప్రొఫైల్ మొత్తం చూసా కానీ ఎంతవరకు కరెక్ట్ అని నాకు అర్థం కాలేదు. తర్వాత తర్వాత ఇంకా అందరి క్లయింట్స్ the చూస్తే నాకు అర్థమైంది, ఓన్లీ హోమ్ మేడ్ ఫుడ్ తోనే మీరు అన్ని ప్రాబ్లమ్స్, ఏ చిన్న ప్రాబ్లం అయినా క్లియర్ చేస్తారని తెలిసింది. ఇంకా నేను మిమ్మల్ని అట్లా అప్రోచ్ అయ్యాను.
ఓకే.
నేను ఇన్స్టాగ్రామ్ లో చూసాను యాక్చువల్ గా మిమ్మల్ని.
ఓకే.
ఇంకా చూసి నేను మిమ్మల్ని అప్రోచ్ అయ్యి నేను జూలై 1 నుంచి జాయిన్ అయ్యాను.
నేటి స్త్రీలో జాయిన్ అవటానికి అసలు మెయిన్ ఏంటి? హెల్త్ ఇష్యూసా లేకపోతే వెయిటా, అసలు ఏంటి ప్రాబ్లం?
అంటే health issues madam, plus weight కూడా నేను లాస్ అవుదాం అనుకున్నాను. హెల్త్ ఇష్యూ నాకు ఏంటంటే గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉంది నాకు. అది మినిమం నేను ఒక 5 ఇయర్స్ నుంచి నేను ఫేస్ చేస్తున్నాను ఆ ప్రాబ్లం. నేను వాడని మెడిసిన్ లేదు, అన్ని వాడాను, అన్ని చూశాను. నాకైతే ఎటువంటి మార్పు లేదు. ఇంకా మీ దగ్గర జాయిన్ అయ్యాక నాకు, నేను 5 ఇయర్స్ నేను ఫేస్ చేసింది, నేను మినిమం ఒక 1 వీక్ 5 డేస్ లోనే నేను చాలా క్లియర్ చేసుకున్నా. లెక్కిన ఆయాసం రావడం, కాళ్ళు నొప్పులు రావడం, చిన్న చిన్నయే చిన్న చిన్నయే కానీ అవి ఎలా అనేది నాకు అర్థం కాలేదు. మీ దగ్గర జాయిన్ అయ్యాక, మీ డైట్ తీసుకున్నాక, అది డైట్ అని కూడా అనకూడదులేండి, డైట్ కూడా కాదు అది.
అవును. రైట్.
రోజు మనం ఇంట్లో తినే ఫుడ్డే, దాన్ని ఎలా తినాలి, ఎంత తినాలి, పోర్షన్స్ వైజ్ గా ఎలా డివైడ్ చేసుకోవాలి అనేది మీ దగ్గర నేర్చుకున్నాను.
ఎంత వెయిట్ లో జాయిన్ అయ్యారు అనుష గారు?
నేను 73.4 వెయిట్ లో జాయిన్ అయ్యానండి.
ఓకే.
ఇప్పుడు 67.3 ఉన్నాను.
ఓకే. మంచి ఇంట్లో.
ఇంచెస్ కూడా 4 ఇంచెస్ లాస్ అయ్యాను.
ఓకే.
ప్రెజెంట్ అదే డైట్ నేను కంటిన్యూ చేస్తున్నాను.
ఓకే.
నేను ఎన్ని మెడిసిన్స్ అయితే వాడానో అంతకు ముందు, మీ దగ్గర జాయిన్ అవ్వకముందు, ఇప్పుడు ఒక మెడిసిన్ కూడా నేను యూజ్ చెయ్యట్లేదు.
సూపర్.
నాకు అదే ఫస్ట్ మెయిన్ థింగ్ హ్యాపీనెస్ అదే.
నైస్ అండి. ఇప్పుడు ఇంకా అలా అయితే మనకి ఇంతకు ముందు లాగా గ్యాస్ట్రిక్ ఇష్యూ రావటం కానీ, ఆయాసం లాగా అంటే మీరు అన్నారు కదా ఇందాక, అట్లా ఏం లేదు.
లేదు, ఏం లేదు. ఇంకా ఇంతకుముందు మెట్లు ఎక్కితే ఆయాసం వచ్చేది, ఇప్పుడు మోర్ ఎనర్జీ ఎక్కువైపోతుంది.
నైస్ అండి.
మీ జుంబా రికార్డింగ్ సెక్షన్ లో కూడా నేను జాయిన్ అయ్యాను. జుంబా రికార్డింగ్ చేస్తాను. మధ్య మధ్యలో 1 or 2 days skip చేసినా కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా అది బాగా హెల్ప్ అవుతుందండి. మీ ఫుడ్ డైట్ తో పాటు ఎక్సర్సైజ్ కూడా నాకు హెల్ప్ అవుతుంది.
ఎస్. అంటే నేను
చాలా వరకు, చాలా అంటే చాలా కాదండి, 100కి 100% దానివల్ల నాకు అన్ని.
గుంటూరు దాకా వచ్చారనమాట జాయిన్ అవటానికి.
అవును అవును అవును.
మీ హస్బెండ్ తీసుకొని మరీ వచ్చారు. మీ హస్బెండ్ హ్యాపీనా ఇప్పుడు?
హ్యాపీ అండి, చాలా హ్యాపీ. ఇంతకుముందు ఏంటంటే గ్యాస్ట్రిక్ ఇష్యూ అదని ఇదని ఇసిగిచ్చేదాన్ని. ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు.
నైస్ అండి. సో ఇక్కడ సర్వీస్ ఎలా అనిపించిందండి మన గ్రూప్ లో అసలు, లైక్ అడ్మిన్ గైడెన్స్ కానీ ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది. ఏది తెలియకపోయినా మెసేజ్ చేస్తే వెంటనే రెస్పాండ్ అవుతారు. మీరైనా, అడ్మిన్ దీప్తి గారైనా, ఎవరైనా సర్వీస్ బాగుంది. మెయిన్ Thing ఏంటంటే మేడం, మీది బాగా నచ్చడానికి ఏంటంటే ఓన్లీ హోమ్ మేడ్ ఫుడ్.
Nice. Yes.
దాని ద్వారానే మీరు క్లియర్ చేస్తున్నారు. అది చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
Thank you, thank you so much అండి. మరి మన మెయిన్ మోటోనే అది కదా, తింట వెయిట్ లాస్ అవ్వటం, ఏమైనా హెల్త్ ఇష్యూస్ అన్నా కూడా అన్ని ఫుడ్స్ ఎంజాయ్ చేసుకుంటూ మనము అవి ఎస్, ఆ సమస్యల నుంచి బయటపడటమే కావాలి.
అన్ని ఫుడ్స్ ఎంజాయ్ చేసుకుంటారు.
అండ్ చాలా మందికి తెలీదు, ఇంట్లో ఉన్న ఈ మనం తినే రోజువారీ ఆహారాన్ని బ్యాలెన్స్ చేసుకుంటే ఇదంతా జరుగుతుందని.
అవును
సో ఇంకా మా ప్రయత్నం అదే అనమాట, అందరికీ తెలియజెప్పాలి.
అవును. అది మాకు లేటుగా తెలిసిందండి. ఇన్ని రోజులు ఇంట్లో ఇన్ని ఉంచుకుని మీరు చెప్పేదాకా మాకు తెలియలేదా?
అదే అదే కదా. సో అది మ్యాజిక్ అన్నమాట. ఇంట్లో ఉండే పోపు డబ్బాలో ఉన్నాయన్నీ వాడుకుంటే చాలు, మన హెల్త్ సెట్.
అవును మేడం.
నైస్ అండి. ఓవరాల్ గా మన ఫాలోయర్స్ కి ఏం చెప్తారు?
ఫాలోవర్స్ కి ఏం చెప్తామంటే, ఇంకా అసలు ఏది ఆలోచించకల్లా మీ కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలంటే చక్కగా మిమ్మల్ని తొందరగా అప్రోచ్ అయిపోవచ్చు. ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా వెంటనే క్లియర్ చేసేసుకోవచ్చు.
Thank you, thank you so much Anusha గారు.
Thank you madam.